ఉమ్, ఏం నాని?
ఏంటండి చెప్పండి.
నాని అనగానే ఏంటంటే చెప్పండి అంట.
మరి ఏంటంటే చెప్పమనే కదా!
కాదే, రెండో భార్య అని ఎవరైనా సరే ముద్దుగా ముచ్చటగా ఎవరు పిలవరు. నిన్ను ఇంత బాగా చూసుకుంటున్నా కదా, రెండో భార్య అయినా కానీ నీకు అసలు అది ఉండదా నీకు? ఆ రకమైన అది కానీ అసలు ఏమి ఉండదా నీకు? అసలు రెండో భార్యని ఎవరైనా ఇంత బాగా చూసుకుంటారా?
రెండో భార్యని ఎవరన్నారు?
ఆ?
ఎవరన్నారండి?
ఎవరు అన్నారు? నా నువ్వే అన్నావు మన వీడియోలో.
నేనేమనలా.
చిన్న భార్య అని అంటే కదా మొన్న.
ఆ, చిన్న భార్యని అన్నా, రెండో భార్య అనలా.
ఉమ్, చిన్నదంటే పెద్దది చిన్నది అట్లా కాదా?
<laughs> అట్లా కాదు.
నీతో నాకు ఇదే బాధ. వాళ్ళేమో వ్యూవర్స్ ఏమో నన్ను తిడతారు, మాట్లాడినివంటారు, లేకపోతే ఏదో అంటారు, కానీ నీతో ఇదే బాధ. ఇప్పుడు నేను రెండో భార్య అన్నాను అంటే కాదు.
రెండు కాదు, చిన్న ఒకటి రెండు కాదు, చిన్న అన్
ఉమ్, అదే చిన్న అంటే పెద్ద భార్య, నువ్వు పెద్ద భార్య వేరు చిన్న భార్య వేరు కదా.
అవును, మా జనరల్గా అయితే వేరేనే.
మరి నన్ను వాదిస్తావు ఎందుకు? ఆ, సరే, ఇప్పుడు పెద్దది మంచిదా చిన్నది మంచిదా నీ దృష్టిలో?
హ్మ్. నేను చిన్నదాన్ని కాదండి.
చిన్నదాని కాదా?
ఆహా, అట్లా కాదు, చిన్నగా చి- మీరు
ఉమ్. నువ్వు మొదటి భార్యవేనా నాకు అది చెప్పు.
అవును.
ఆ, అయితే ఇక్కడ at the rate of N G M triple nine.
ఆ పేర్లు చదవకూడదండి.
ఏం కాదు దాని గురించి.
ఎందుకు అట్లా?
ఉమ్, సరే, మన కూడా చదవద్దన్నా ఇప్పుడు కూడా చదవద్దు. ఆమె మీకు రెండో భార్య అనుకుంటా. ఆమె చాలా బాధగా ఉన్నారు. ఆమె మీ పిల్లల్ని పెంచి పెద్ద చేశారు, కానీ ఆమెను మీరు అర్థం చేసుకోవటం లేదు. ఆమె మానసికంగా చాలా బాధపడుతున్నారు. మీరు చాలా తెలివిగా ఆమెను మీ కుటుంబానికి సేవికను చేశారు. కనీసం సొంత ఇంటి కోరికను కూడా తీర్చకుండా తెలివిగా ఆమెని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఆమె కూడా కన్ఫ్యూజ్డ్ మైండ్తో ఉన్నారు. She is polite and honourable person. అమ్మో, లవ్ you నానిగారు, లవ్ you. మీ కోరికను భగవంతుడు తప్పక తీరుస్తారు. God bless you. ఇదొక కామెంట్ నానిగారు.
అవును.
అయితే నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఆ దాంట్లో కామెంట్లోనే ఒక చిన్న ముక్కను తీసుకుని నేను మాట్లాడతాను. మీ కోరికను ఎట్లా తీరుస్తాడు? డబ్బు ఇచ్చేది నేను కదా, ఎట్లా తీరుస్తాడు?
ఉమ్. డబ్బు ఇచ్చేది ఎ-
భగవంతుడు తీరుస్తాడు అని మిమ్మల్ని దీవించారు కదా.
అవును, ఎవరైనా తే- భగవంతుడు అనేది నాకు పద్యాలు రావులే కానండి, మనిషి రూపంలోనే వస్తాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే అంటారు. అట్లా కాదు, కోరిక తీరుతది అంటే మీ ఇల్లు సొంత ఇంటి కోరిక తీరుతది అని అంటున్నారు.
ఆ, కరెక్టే.
ఎవరి ఎవరు అవును, అది తీరుతది.
భగవంత్ భగవంతుడు ఆ కోరికను తీరుస్తాడు అని. ఉమ్,
అది ఏ రూపంగా అయినా తీరండి. మీరేమన్నా మీ పిల్లలు ఇవ్వండి, మీ పిల్లలంటే ఇప్పుడు ఆవిడ అడిగిన క్వశ్చన్
ఉమ్, అదే కరెక్టే.
నువ్వు చెప్పేది వాళ్ళు అన్నది ఒకటే, కామెంట్ రెండు కరెక్టే. నీ పిల్లలు కాదు కదా, నీకు పుట్టినోళ్ళు కాదు కదా.
హ్మ్. అదే గదా!
ఆ?
కాదండి.
ఆ.
ఇప్పుడు తీరుస్తారు అంటే మీ సొంత ఇంటి కోరిక తీరతది అని.
ఉమ్.
ఇప్పుడు మీరివ్వచ్చు, పిల్లలివ్వచ్చు, ఎవరన్నా ఇవ్వచ్చు. ఇల్లయితే తీరతది. అది ఆవిడ చెప్పిందది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఆ క్వెషన్‌లో సగం వాస్తవమే ఉంది. సగం తప్పుగా ఉంది. అంటే ఆవిడ అనుకున్నది, ఊహించుకున్నది.
ఉమ్.
సగం అంటే నేను కన్‌ఫ్యూజన్ మైండ్‌లోనే ఉన్నాను.
ఉమ్.
అదైతే వాస్తవం.
ఉమ్.
ఇల్లా? అపార్ట్‌మెంటా? ఇండివిడ్యువల్ హౌసా? ఇట్లాంటియి ఎక్కడ తీసుకోవాలి? అసలు తీసుకోవాలా? వద్ అన్నీ నా మైండ్‌లోనే తిరుగుతా ఉన్నాయి. అదైతే నిజమే.
ఉమ్.
తీసుకోవాలి ఖచ్చితంగా ఇల్లనేది ఉండాలి. అదైతే బలమైన కోరిక.
ఉమ్.
ఆ! ఆహ్, అది అది ఆ!
పిల్లలు నీ పిల్లలేనా? నాకు పుట్టారా?
పిల్లలు పిల్లలు నాకే పుట్టారు. <laughs> అది ఒకటి. అది తప్పు. ఇంకొకటేదో ఇంకో క్వెషన్ మొత్తం నాకు రిజిస్టర్ అవ్వదండి ఒకసారే ఇంటే. ఒక్కొక్క లైను చూసుకో హ్మ్.
నేను మళ్ళీ చదువుతా కదా, మళ్ళీ చదువుతా కావాలంటే మళ్ళీ చదవనా?
అది ఒక నిజంగానే అది మైండ్‌లో మొత్తం ఉండదు.
ఉం.
ఉండదంటే ఇప్పుడు ఉండట్లేదు.
సరే మళ్ళీ చదువుతా, మళ్ళీ చదువుతా, నీకేం ఇబ్బంది పడమాకు.
ఇంతకు ముందు ఉండేది. ఆ!
ఆమె మీకు రెండో భార్య అనుకుంటా.
ఆ! అక్కడికి ఆపేయండి.
ఆపేసా.
ఆ! ఇదైతే ఇప్పుడు కన్‌ఫ్యూజన్ మైండ్ కరెక్టే.
కరెక్టే. ఉం. రెండో భార్య.
పిల్లలు నా పిల్లలే.
ఉం.
ఆహ్, రెండో భార్య అంటే కా రెండో భార్య కాదండి. చిన్న భార్య అని నేనే అన్నాను మొన్న. ఆ వీడియోలో మీరు ఆహ్, హ్మ్. చాలా క్లియర్‌గా ఇనుంటారు. అందుకని మీరు అట్లా అర్థం చేసుకున్నారు. చెప్పింది నేనే గాని రెండో భార్య కాదు, చిన్న భార్య అన్నా. ఆయన ముద్దుగా అందరికి చిన్న భార్య, చిన్న భార్య అంటారు. ఎందుకంటే చిన్నగా ఉంటాను. ఆయనకంటే చిన్నదాన్ని. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని నన్ను నా చిన్న వయసులో పెళ్లి చేసుకుని తీసుకొచ్చి చిన్న పిల్లలాగా చూసుకునేవాళ్ళు. అప్పటి నుంచి నాని అని కూడా చిన్న పిల్లని పిలిచినట్టుగా పిలవటం, అట్లా పిల్లలాగా చూసుకునేవాళ్ళు. అయితే ఎవరన్నా వచ్చి ఏంటి మీది లవ్ మ్యారేజా అట్లా ఇట్లా అడిగినప్పుడు, లేదు నా చిన్న భార్య ముద్దుగా మా మా చిన్న భార్య చిన్న భార్య అని చెప్పేవాళ్ళు. అందుకని చిన్న భార్య మామూలుగా అట్లా అంటారు. చిన్న నా చిన్న భార్య, నా చిన్న భార్య అంటారు. పర్సనాలిటీలో చిన్నగానే ఉంటాను. చిన్న పిల్ల అప్పుడు తీసుకొచ్చుకుని చిన్నప్పటి నుంచి నాని నాని అని ముద్దుగా అట్లా పెంచి, అంటే నేను ఇంట్లో చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగొచ్చాను. ఒకటేసారి ఆయన దగ్గరికి వచ్చి ఉన్నాను అంటే ఆయన చూసిన విధానాన్ని బట్టి ఉండగలిగానేమో అంత చిన్న వయసులో వచ్చి. స్కూల్ వదిలేసి వెంటనే వచ్చి ఉన్నాను అంటే ఆయన చూసిన విధానంలోనే ఉండగలిగి ఉంటాను. చిన్నపిల్లలాగా నాని నాని అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు నాని ఏంటని అందరూ అడుగుతున్నారు కానీ అది మొదటి నుంచి అట్లా అట్లా పిలిచి అట్లా ఉండి నా చిన్న భార్య నా చిన్న భార్య చిన్నది నా అన్నట్టుగా మాట్లాడతారు.
ఆహ్, అట్లా అలవాటుగా గబు నేను మొన్న వీడియోలో చిన్న భార్య అన్నాను. అది మీరు రెండో భార్య కరెక్ట్, మీరు అర్థం చేసుకోవటం తప్పు కాదు గానీ నేను అనటం పొరపాటు పొరపాటు కాదు, అలవాటుగా అనేసాను. ఇంటికొచ్చిన వాళ్ళందరికీ జనరల్‌గా మ మా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఈ పదం. చిన్న భార్య అని ఇట్లా అంటారని అది తెలుసు. అట్లా వాడుకగా అట్లా అన్నాను. అది మీరు అట్లా అర్థం చేసుకున్నారు. వాళ్ళు మా పిల్లలేనండి. నేను చిన్న భార్యని కాదు. ఆహ్, మీ ప్రశ్నకి సమాధానం దొరికిందనుకుంటున్నాను. ఇంక ఇంకేంటి ఇంకేముందండి దాంట్లో?
చెప్తా ఒకసారి. అయితే ఇక్కడ చిన్న భార్య కాదు, చిన్ని. నేననేది చిన్ని, నా చిన్ని భార్య అంట నేను.
అవును.
నువ్వేమో చిన్న అన్నావు. చిన్న అంటే పెద్దది చిన్నదని, చిన్ని భార్య అంటే అది వేరు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
అయితే కానీ ఆమెను మీరు అసలు అర్థం చేసుకోవట్లేదు. ఆమె మానసికంగా చాలా బాధపడుతున్నారు. మీరు చాలా తెలివిగా ఆమె కుటుంబానికి సేవికను చేశారు. అంటే ఓ పని మనిషిలాగా వాడుకుంటున్నాను అని.
హ్మ్. హ్మ్. ఇంకా?
కనీసం సొంత ఇంటి కోరికను కూడా తీర్చలేక తెలివిగా ఆమెను ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఎక్స్ప్లాయిట్ అంటే అంటే నిన్ను చెడుగా చూపించటం మార్కెట్లో.
హ్మ్.
నేను మంచిగా అయ్యి నిన్ను చెడుగా చూపించటం.
హ్మ్.
ఓకేనా? ఆమె కన్ఫ్యూజ్డ్ మైండ్తో ఉన్నారు. సరే, ఇదంతా వచ్చేసింది ఆన్సరు. Okay, nice. ఏం చెప్పదలుచుకున్నావు అంటే పిల్లలు నీ పిల్లలే అయితే మొత్తానికి కన్ఫ్యూజ్ ఏం లేదు.
అయిపోయిందండి. ఆ! పిల్లలు నా పిల్లలు కన్‌ఫ్యూజ్ అంటే పిల్లల గురించి కాదు.
నువ్వు మాట్లాడితే కూడా మీ పిల్లలు అన్నావు. వాళ్ళు అనుకోవటానికి నువ్వు అంటానికి అనుకోరా?
<laughs>
ఇప్పుడు నా పిల్లలు అంటే మొదట ఆమె పిల్లలు వేరు, ఈమె పిల్లలు వేరు అని అనుకోరా?
<laughs> హ్మ్. కాదు.
సరే, ఇంకో కామెంట్. మిమ్మల్ని చూస్తుంటే మొండి మొగుడు పెంకి పెళ్ళాం అనిపిస్తుంది. నాని గారు చాలా తెలివైన వారు. మీకున్న కొద్ది స్థలంలో చిన్న ఇల్లు కట్టుకుని ఉండడం సంతోషంగా అంటారు అనిపిస్తుంది.
ఓహ్!
ఏమంటావు? మొండి మొగుడు పెంకి పెళ్ళాం ఏమంటావు?
ఏమో మరి తెలీదు నాకట్లా. మీరు కొన్నిటిలో మొండే.
నేను ఓకే.
హ్మ్.
ఏ విషయాల్లో చెప్తావా?
<laughs> చెప్పను.
చెప్పు.
హ్మ్.
చెప్పకపోతే మరి ఎట్లా అర్థమవుతుంది వ్యూవర్స్కి?
లేదు. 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 హ్మ్. మొండి అంటే అది ఏ రకమైందంటే ఒకటి అనుకుంటే ఇక అది వ ఖచ్చితంగా ఇక అంతే. అది తప్పో, ఒప్పో చెయ్యొద్దు అనుకుంటే ఇక చెయ్యరు. సర్దుకుపోరు.
అంటే అర్థం కాదు నాకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పు, వ్యూవర్స్కే కాదు నాకు కూడా అర్థం కావాలి.
మీకు అర్థమవుతది.
నిజంగానే అర్థం కావాలి. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తే నిజంగానే అర్థమవుతుంది.
ఎ ఎగ్జాంపుల్ నేను చెప్పనులే.
అంటే ఏంటి, అది జీవితానికి సంబంధించినయా లేకపోతే ఎట్లాంటి విషయాలు?
కొన్ని కొన్ని విషయాలు. మీరు దేంట్లో సర్దుకుపోతారో వివరంగా చెప్పనండి. మీ పిల్లల విషయంలో తప్ప ఏటిల్లో అయినా మీరు సర్దుకుపోరు అని నా ఫీలింగు. గట్టి ఫీలింగ్.
మీ పిల్లలు అన్నమాకు మళ్ళీ ఇప్పుడు నువ్వు నీ పిల్లలు వేరు నా పిల్లలు వేరు అనుకుంటారు, మళ్ళీ ఒక కామెంట్ వస్తుంది.
<laughs>
నువ్వే అవకాశం ఇచ్చి మ మన పిల్లలు లేకపోతే పిల్లలు.
<laughs> హ్మ్.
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 హ్మ్. మీ పిల్లల విషయంలో కాదు. హ్మ్. పిల్లలు అను.
పిల్లలు.
హ్మ్.
ఓహ్! మీ అంటే మీ మీరంత కేరింగ్ తీసుకుంటారు కాబట్టి మీ పిల్లలు అని అట్లా అట్లా అదొక అలవాటు అంతే.
హ్మ్. హ్మ్.
పిల్లల విషయంలో దేనికైనా ఎంత దానికైనా తలొంచుతారు మీరు.
హ్మ్. హ్మ్. ఓకే.
మిగతా ఆటిల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ అసలు సర్దుకుపోరు.
హ్మ్.
మీరు అనుకున్నదే అది అని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే.
అది. మీరు ఏ విషయంలో అంటే మీకు తెలియకుండా ఉండదు.
హ్మ్.
అంతే. ఒక పిల్లల విషయంలో మాత్రం అది తప్పు ఎవరిదన్నా కానివ్వండి, వాళ్ళు చెప్తే మాత్రం మీరు వింటారు అని నేను అనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మరి అది మీరు చెప్పాలి, నిజమా కాదా అనేది మీకు తెలవాలి. నాకన్నా నాకు అనిపించిన మాట అది.
ఓకే. సరే, దాన్ని కొంచెం ఒక నిమిషం పాటు పక్కన పెట్టి, ఇప్పుడు పిల్లలు నచ్చినా నచ్చకపోయినా పిల్లలు చెప్తే వింటారు అని అన్నావు కదా, అంతేనా?
హ్మ్.
నువ్వు అన్నది అంతేనా?
అవును.
నువ్వు చెప్తే?
నాకంటే కూడా.
ఓకే, నేను పక్కన పెట్టి ఒకవేళ నువ్వు చెప్పావనుకో, వింటానా విననా?
హ్మ్. హ్మ్. నేను చెప్తే ఇంటే వింటారు, వినకపోతే నాకు నచ్చజెప్పటానికి ప్రయత్నిస్తారు.
హ్మ్.
నాకు ప్రయత్నించడం కాదు, ఒప్పిస్తారు.
హ్మ్.
ఆహ్, నేను చెప్పేది కూడా ఖచ్చితంగా చెప్పను.
హ్మ్.
అది అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఉంటుంది, నా మాట ఖచ్చితంగా ఉండదు.
హ్మ్.
అది నిర్ణయం తీసుకునే వాళ్ళు అప్పుడు మీరు తీసుకోవాల్సింది, అది చెప్పాలా వద్దా అనేది.
చెప్పాలా వద్దా అంటే?
ఇప్పుడు నేను ఏదన్నా అడిగాను అనుకోండి, ఇప్పుడు నాకు అపార్ట్మెంట్ కావాలి, ఇంటి గురించే చెప్తా.
హ్మ్. హ్మ్.
అపార్ట్మెంట్ కావాలి, ఇండివిజువల్ హౌస్ కావాలి, రెండిట్లో రెండు ఉన్నాయి ఇట్లా చెప్తా. నాకు ఖచ్చితంగా ఇది అని చెప్పను.
హ్మ్. హ్మ్.
ఆ నిర్ణయం మీరు తీసుకోవాల్సిందే. చెప్తే వింటావా అంటే మరి ఎన్నో మళ్ళీ ఇప్పుడు ఇల్లు ఇల్లు తీసుకున్నా ఏదో ఒకటంట, అది తీసుకున్నా ఏదో ఒకటంట. అంటే ఇప్పుడు ఇంటి విషయం అని చెప్తున్నా.
హ్మ్. మరి అట్లా ఉన్నప్పుడు నిర్ణయం అట్లా ఫ్లెక్సిబుల్‌గా ఉంటే నిర్ణయం కష్టం కదా!
అట్లా.
నేను నీ మాట వినాలన్నా నువ్వు నికరంగానే ఉండాలి. లేకపోతే నా నిర్ణయానికి నువ్వన్నా కట్టుబడి ఉండాలి.
అవును.
అట్లా అటు ఇటు ఉంటే అది ఎట్లా ముందుకు ఎట్లా వెళ్ళగలుగుతాం?
అది. అప్పుడు అప్పుడు నన్ను వదిలేసి వెళ్ళాలి. నన్ను
వదిలేసి వెళ్తే సాధిస్తావు కదా! నన్ను ఎమ్మటబడి సాధిస్తావు, పీడిస్తావు కదా!
బిడీను.
హ్మ్. ఆంటీ బాగా మొండి అనుకుంటా అంకుల్.
కొన్నిట్లో కొన్నిటిల్లో మొండిగానే ఉంటారు, అన్నిట్లో కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మొండిగా టెన్ పర్సెంట్ ఉంటా. ఆ టెన్ పర్సెంట్ ఇక ఆ మొండితనం అట్లా ఉంటుంది. నైంటీ పర్సెంట్ మొండిగా ఉండను. నా వరకు నేను అనుకునే మాట.
ఓహ్! ఓరి నాయనో! టెన్ పర్సెంట్ మొండి, మిగతాదంతా చాలా లెఫ్ట్.
మొండి అంటే ఇక అది తిరిగి ఉండదు ఆ మొండితనానికి.
ఓ, వెరీ స్ట్రాంగ్ అనమాట. ఆ మిగతాది నైంటీ పర్సెంట్ ఏంటి?
మొండితనం ఉండదు అనుకుంటా.
నేను అనుకున్నది చెప్తున్నానండి. అది నన్- నా నా గురించి భరించేవాళ్ళు, నా గురించి చూసినోళ్ళు, తెలిసినోళ్ళు అది అనుకోవాలి.
అంకుల్ ఆంటీ చాలా తెలివిగలదు, పిచ్చిది కాదు. వేరే వాళ్ళను పిచ్చిది చేసే అంత తెలివి తెలివి ఉంది.
ఏం నేను అట్లా అనుకోను. అనుకోను.
సరే ఆంటీ అనుకోదంట తల్లి, నేనైతే అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా నీతో ఏకీభవిస్తున్నాను.
<laughs>
నువ్వు ఎదురుగా లేవు తల్లి, లేకపోతే నీ కాళ్ళకు నమస్కారం పెట్టేదాన్ని. నిజమే తల్లి, ఈ మాట మాత్రం చాలా నూటికి నూరు పాళ్ళు కరెక్టు. సరే వేరే వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తుంది కానీ ఆంటీ మాత్రం ఎప్పుడు పిచ్చిది కాదు. తనకి ఎటువంటి సమస్య అయినా ఎటువంటి మాట అయినా సమర్థవంతంగా తి తిప్పికొట్టగలటువంటి సమర్థత తనకుంది.
అంత లేదండి. నేను చిన్న అప్పటి మందం ఆలోచిస్తా, రేపటి గురించి ఆలోచించను. అప్పటి మందం అయ్యింది, కానీ జీవితం అది కాదు. ఫ్యూచర్ గురించి ఆలోచించాలి. కానీ నేను ఎందుకన్నా మరి నేను అప్పటి మందం అంటే
చెప్పు.
ఎట్లా చెప్పాలి
అంటే ఇప్పటిదిప్పుడు ఇప్పుడు గడిచింది, ఈ రోజుకో లేదా ఈ పూటకో ఆలోచిస్తా.
గడిచిందని కాదు, అదే ఏం ఇప్పటి మందమే ఆలోచిస్తా, ఎక్కువ దూరం ఆలోచించను, ఫ్యూచర్ గురించి ఆలోచించను. అట్లా ఆలోచించకపోతే కష్టం. కాకపోతే ఇక అందరూ నలుగురు ఉండి లాక్కొస్తారు కాబట్టి నడిచిపోతుంది నాకు. అంతే నా గురించి అంటే. నేనేం ఆలోచించి ప్లాన్లు అట్లే ఉండవు నాకు. అప్పటికప్పుడు అనుకుని చేసుకుంటా ఏదైనా అంతే. ప్లాన్ ఉండదు మెయిన్, అది నాలో ఉన్నది. ఒక ప్లాన్తో వెళ్ళను, ఏది అనిపిస్తే అది జరగాలి అన్నట్టుగా ఫీల్ అవుతా. అది ఇప్పటి వరకు అయితే జరుగుతుంది అనిపిస్తుంది. అది
ఓకే. ఓవరాల్గా నీ గురించి నువ్వేం చెప్తావు, నా గురించి ఏం చెప్తావు అని? ఎందుకంటే మొన్న మొత్తం కూడా అంటే
నేను అట్లా వివరంగా చెప్పలేనండి.
నా గురించి చెప్పు, నీ గురించి వద్దులే. నువ్వు మంచి మంచి అమ్మాయివి, చిన్ని
మీ గురించి చెప్పానుగా, మీ పిల్లలు మీ గురించి అయిపోయింది ఇక చెప్పేసి అయిపోయింది. పిల్లలు తప్ప మీకు ఎవరు లెక్కలోకి రారు అని.
అదేంటి అట్లా చెప్పేవేంటి? అంటే సర్వస్వం అంటే సర్వ
ఆహా! నాకు అనిపించింది చెప్పా.
నువ్వు చెప్పింది ఎట్లా ఉందంటే నీ జీవితం నువ్వు నీ సర్వస్వం పిల్లలు తప్ప ఏం లేదు అన్నట్టుగా చెప్పావు.
ఏం నాకనిపించింది.
అట్లా ఏం ఉండవా మనిషికి? అది ఒక్కటేనా జీవితం?
నా
పిల్లలే సర్వస్వం, పిల్లలే లోకం, పిల్లలే.
అట్లా కాదు. నాకనిపి పిల్లలు సర్వస్వం అంటలా.
హ్మ్.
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 మీకు లోపల ఏమన్నా ఉండనివ్వండి.
హ్మ్.
ఎవరైనా సరే ఏదన్నా ఏది అడిగినా సరే మీరు వాదించగలరు, గెలవగలరు.
హ్మ్.
పిల్లల విషయంలో లోపల లోపల అనుకుంటాం తప్ప వాళ్ళతో వాదించలేరని నే నా ఫీలింగ్.
అంటే?
ఏదైనా సరే పిల్లల విషయంలో మీరు సర్దుకుంటారు అని అనిపిస్తది. ఎవ్వరి విషయంలోనూ సర్దుకోరు. నువ్వు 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 అన్నారు కానీ నా విషయంలో కూడా సర్దుకోరు. <laughs>
<laughs> ఇప్పుడు అసలు విషయం బయట పెట్టావే.
హ్మ్.
అంటే ఇప్పుడు పిల్లల విషయం సర్దుకుంటారు కానీ నా విషయంలో సర్దుకోరని ఓ నిజాన్ని బయట పెట్టావు.
హ్మ్.
ఓకే. ఇదొక ఆ!
నిజమని మీరే అన్నారిప్పుడు. నిజమా అని మీరే అన్నారు.
ఆ! నిజమే మరి నేను అందుకనే ఏం చేస్తాను, నీకు వచ్చిన మాటలన్నీ నేను సర్దుకునే ప్రయత్నం చేస్తా. అందుకే కదా తెలుసుకునేది.
హ్మ్.
ఇంకొకటి, సార్ మీరు డిప్రెషన్‌లో ఉన్నారు అనుకుంటున్నా.
హ్మ్.
డిప్రెషన్ డిప్రెషన్ పోవటానికి యోగా చేయండి. ఆమెతో తక్కువగా వాదన చేస్తే మంచిది. ఇద్దరి హెల్త్‌కి ఇద్దరి హెల్త్‌కి నా ఒపీనియన్. ఎందుకంటే కొంతమంది మారరు. కొంతమంది మారరు. ఎవరైనా సరే వాళ్ళ తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం అనేది అట్లాగే ఉంటది. మారరు.
హ్మ్.
మీరు బాగా డిప్రెషన్‌లో ఉన్నట్టున్నారు.
హ్మ్.
మీరు ఆమెతో ఊరికే వాదిచ్చి అక్కడే కూర్చుని అది ఇది అనుకునే బదులు శుభ్రంగా మెడిటేషన్ చేసుకుని హాయిగా రంది లేకుండా ఉండరాదంట్రా బాబు అని సలహా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నువ్వేం చెప్తావు?
మీరేం చేస్తారంటే ఆహ్, మెడిటేషన్ అంటే మీ వరకు మెడిటేషన్ కరెక్టేనేమో.
హ్మ్. హ్మ్.
మీరు డిప్రెషన్‌లో ఉన్నోళ్ళతో ఎక్కువ మాట్లాడాలి.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఎవరైనా సరే ఎక్కువ మాట్లాడటం ద్వారానే అన్నీ తెలుస్తాయి. సైలెంట్‌గా ఎవరి పనులు ఆళ్ళు చేసుకుంటే అంత ఏమీ తెలవదు. వాళ్ళు అట్లాగే ఫీల్ అవుతారు అని మీరు అంటా ఉంటారు. మాట్లాడుతా ఉంటారు. ఎవరైనా పేషెంట్ వచ్చినా గానీ ఎక్కువ మాట్లాడటానికి ట్రై చేస్తారు ఫస్ట్. మీరు ఇంపార్టెన్స్ ఇచ్చేదే మాట్లాడటానికి. ఒక నా విషయం అని కాదు.
హ్మ్.
ఎవరికైనా పేషెంట్ వచ్చిన ఎవరన్నా వచ్చినా సరే మీరు ముందు మాట్లాడతారు మెయిన్.
హ్మ్.
నైంటీ పర్సెంట్ మాట్లాడతారు. మీరు చేసే టెన్ పర్సెంటే అక్కడ.
హ్మ్.
ఆ టెన్‌లో ఫైవ్ నాతోనే చేపిస్తారు.
అర్థం కాలే. ఫైవ్ అంటే?
మీరు చేసేది నైంటీ పర్సెంట్ మాట్లాడి టెన్ పర్సెంట్ ఏమన్నా చేస్తే చేస్తారు ట్రీట్మెంట్ వైజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆ ఫ టెన్ పర్సెంట్‌లో ఫైవ్ పర్సెంట్ మళ్ళీ నాతోనే చేపిస్తారు.
పనులంటున్నావా?
ఆ! ఏదైతే అది షేరింగ్.
హ్మ్. హ్మ్.
అది.
ఇప్పుడు ఏంటి నీ క్రెడిట్ దక్కలేదనా ఏంటి?
<laughs>
నీ క్రెడిట్ దక్కలేదనా నీ బాధేంటి?
దక్కలేదని కాదు. మాట్లాడొద్దు అంటే ఆ మాటకి చెప్పాను.
సరే ఓవరాల్‌గా చెప్పు. నేను వినటానికి ఇష్టపడతానా? ఎక్కువ చెప్పటానికి ఇష్టపడతానా నా మనస్తత్వం?
ఇనాలని చెప్తారు. నేను ఇనను. అది అదొకటి నాలో ఉన్న ఫాల్ట్. ఇనను ముందు.
హ్మ్.
హ్మ్. ఇన్ ఇను, ఇను, ఇను నాకు మీరే కాదు ఇద్దరు ముగ్గురు చెప్పారు.
హ్మ్.
ముందు అసలు నువ్వు విను, ఇను, ఇనకుండా మాట్లాడొద్దని.
చెప్పారా? హ్మ్. సంతోషం. ఎవరో ఆ చెప్పిన మా తల్లికి శతకోటి వందనాలు.
నాకేంటంటే ఆ! హ్మ్.
హ్మ్.
ఎందుకు ఆహ్, నేను మొదటి దానికే వెంటనే రెస్పాండ్ అవుతా. అట్లా అవ్వొద్దు. అసలు చెప్పేది పూర్తిగా ఇంటే కదా ఆళ్ళేమంటున్నారు ఏంటి తెలిసేది అని అంటారు.
హ్మ్.
అది సంగతి. నా సంగతి చెప్పమన్నారుగా చెప్పా.
హ్మ్.
హ్మ్.
ఆ! జనరల్‌గా ఏది బెటర్‌గా ఉంటది? అంటే మనం ఎక్కువ ఇనటానికి ఇష్టపడాలా? చెప్పటానికి ఇష్టపడాలా?
హ్మ్. ఏమోనండి
ఇప్పుడు మూడు విషయాలు నేను క్లియర్గా చెప్తా. మంచి సబ్జెక్ట్ ఇది. ఇది నువ్వు అంటే ఎట్లా వచ్చిందో కానీ మంచి సబ్జెక్ట్. అంటే చెప్పటం వేరు, అడగటం వేరు, వినటం వేరు. ఈ మూడు వేరు వేరు. నేను ఎందుకంటున్నానంటే విడివిడిగా ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకో మనిషిని డీల్ చేయాలన్నా లేకపోతే మనకు మనం రెక్టిఫై చేసుకోవాలన్నా ఈ మూడు ఇంపార్టెంట్. అంటే ఆ స్థితిని బట్టి మనం ఎట్లా ఉండాలనేది. అడగటం అంటే ఏంటి?
తెలుసుకోవటం.
నీ గురించి నేను తెలుసుకోవటం, నీ ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకోవటం. చెప్పటం అంటే
హ్మ్. మన గురించి మనం చెప్పటం.
సోది, నా గురించి నేను రాముణ్ణి, దేవుణ్ణి, నేను అది పీకాను, లాగాను, ఇవన్నీ ఇట్లాంటివి నువ్వు చెప్పుకుంటూనే పోతారు. చెప్పే కేటగిరీ అంటే ఇది. ఇంతకుముందు నేను చెప్తా అన్నావు, ఎక్కువ చెప్పడానికి అని అన్నావు నన్ను వచ్చిన వాళ్ళతో.
చెప్పటం కాదు, మాట్లాడటం అన్న.
అదే మా
తేడా లేదు మాట్లాడటానికి చెప్పటానికి.
మాట్లాడటం అంటే ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వటం.
ఆ! మరి చెప్పటం మాట్లాడటం తేడా లేదు.
అదే చెప్పటం అంటే చెప్పటం వేరు, అదే నేను అంటున్నాను. రెండోది వినటానికి ఇష్టపడటం. వినటం అంటే వచ్చిన వాళ్ళు ఏదో బాధ ఉంటుంది మనసులో, ఏదో చెప్పాలని ఉంటుంది, అది చెప్పుకోవాలి, దాని సొల్యూషన్ ఏంటో తెలుసుకోవాలని ఉంటారు.
అవును. మాట్లాడటం అంటే మొన్న ఇందాక ఎవరు కామెంట్ చదివారుగా, నాకోటి గుర్తొచ్చింది. అప్పుడొకసారి యూట్యూబ్‌లో ఎక్కడో అప్పుడు అట్లా చెప్పింది కదండీ. మీరే చెప్పినట్టున్నారు. ట్యాంక్ బండ్ మీద అట్లా అక్కడక్కడ నిలబడి వాళ్ళు చెప్పేది వింటాడు అట్లా అని.
అవును, ఆయనే ఒక
మీరు కూడా అట్లా చేద్దామని అనుకున్నారు. ఇప్పుడు రిటైర్ అయినాక నేను కూడా అట్లా ఒక గంట వెళ్తాను అని.
కరెక్టే. ఆయన ఏం చేస్తాడంటే ఒక బోర్డు పెట్టుకుంటాడు.
అంటే
మీరు మీ బాధలు, మీ కథలు, మీ ఏమున్నాయో మీరు చెప్పండి, నేనే మీకు వంద రూపాయలు ఇస్తా. మనీ పెట్టుకుని కూర్చుంటాడు.
అదే. మీరు అన్నారు నేను రిటైర్ అయినాక నేను కూడా ఒక గంట వెళ్తాను అట్లా ఆహ్, అని అని అన్నారు.
అవును.
అది అంటే మాట్లా ఎక్కువ మాట్లాడటం అంటే ఎక్కువ మాట్లాడటం ద్వారానే కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మన్ మైండ్ ఫ్రెష్ అవుతుంది మెయిన్ అని ఆయన ఉద్దేశం.
నిజానికి మొన్న ఆయన అస్తమానం వచ్చాడు కదా, అస్తమానం వచ్చేటికి నేనేం మందులు లేదుగా ఆయనకి.
హ్మ్. ఇవ్వలేదు. అదే నాకు అనిపించింది. ఆయన మళ్ళీ రెండు మూడు సార్లు అట్లా అడిగారు అంటే అంత రిలీఫ్ ఏమొచ్చింది? మీరు నాకు చేసినట్టు ఇంతకు ముందుతో పోల్చుకుంటే నాకు అసలు ఏం చేసినట్టు కనపడలా. మీరేం చేయను కూడా చేయలేదు అనిపించింది నాకు. మరి
చేసాలే కానీ ఓ టెన్ పర్సెంటేజ్ చేశాను.
ఏమో నాకేం అనిపియలే. ఆ! అయినా గాని మరి ఆయన అంతా వ వచ్చి కలిసి బా తగ్గింది, తగ్గింది. నేను ఇట్లా మెట్లెక్కుతున్నాను. నాకు చాలా బావుంది అని చాలా హ్యాపీగా చెప్తున్నాడు మొన్నొచ్చినప్పుడు అడిగితే. అది. హ్మ్.
అంటే ఇప్పుడు నీ నీకు దీని ద్వారా ఏం అర్థం కావాలి? మనం చెప్పే దాంట్లో కంటే వినే దాంట్లో ఎక్కువ భాగస్థులై ఉండాలి.
అవును. హ్మ్.
తర్వాత అడగటానికి, తెలుసుకోవటానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. నిన్ను కూడా వీడియోలో పలకరిస్తే ఇప్పుడు చెప్తున్నాను ఒక వాస్తవం, నిన్ను కూడా వీడియోలో ఎక్కువ అది ఇదని ఒకసారి టెంప్ట్ చేయటం, ఒకసారి ఇది చేయటం, ఉద్రేకపరచడం, ఇవన్నీ ఎందుకంటే ఒక మానసికంగా మనిషి అయ్యో నా పని అయిపోయింది, ఇక నేను దేనికి పనికిరాను, ఇక నేను నన్ను ఎవరు పట్టించుకోరు అనే స్థితిలోకి వెళ్ళిపోకూడదు ఏ మనిషి అయినా. అట్లా వెళ్ళిపోతే అది ఏమవుద్దంటే మనిషిని బాగా కుంగదీస్తుంది. ఎంత కుంగదీస్తుంది అంటే ఇక కోలుకోలేరు వాడు, కోలుకోలేరు ఖచ్చితంగా, అసలు కోలుకోలేరు. దాని నుంచి ముందు బయటైతే వైద్యం ఏం పెద్ద పని కాదు, వైద్యం తర్వాత చేసుకోవచ్చు, మనం కాకపోతే డాక్టర్, డాక్టర్ కాకపోతే ఇంకోళ్ళు ఎవరైనా చేస్తారు అది. దాని గురించి కాదు. కానీ మనిషి ఏంటంటే మానసికంగా దెబ్బతినకూడదు. ఎప్పుడైనా నాకు జ్వరం వచ్చినా ఎప్పుడైనా నేను దగ్గర కూర్చోబెట్టుకుని నాని ఇది చెప్పు నాకు, లేకపోతే అదేంటి ఇదేంటి అని అడుగుతానా? అడుగుతానా?
అడుగుతారు.
ఎందుకు అడుగుతాను?
ఆలోచన అటు కాకుండా వేరే మళ్ళటానికి.
కరెక్ట్. నాకు కూడా కంట్రోల్ తప్పుతుంది, నేను కూడా డిప్రెషన్ లాగానో లేకపోతే ఒత్తిడికి గురయ్యో ఇంకో దగ్గరకో ఇంకో దగ్గరికి వెళ్ళిపోయి బాగా కుంగిపోతూ ఉంటాను. కుంగిపోయినప్పుడు నాని అదేంటి, లేకపోతే పిల్లలు అదేంటి, అప్పుడు అది ఎందుకు చేసాం, ఇప్పుడు ఎందుకు అయింది, అప్పుడు తీసుకున్నది ఏంటి, ఇట్లా డిఫరెంట్గా చేస్తే అది చెప్తున్నప్పుడు ఏమవుతూ ఉంటుంది, మన ఆలోచనలోంచి కొంత ఉత్తేజం రావచ్చు, ఆలోచన డైవర్ట్ కావచ్చు. అట్లా చాలా విషయాలు నీతో చెప్పించుకుని చాలా చాలాసార్లు అది అవుతుందా?
అవుతది.
వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే పెద్దోడు గౌతమ్, పేరు చెప్పొద్దని అన్నా కానీ నీకు ఎందుకు, డాక్టర్గా వాడు అందరికీ తెలుసు కాబట్టి చెప్పేద్దాం. పెద్దోడు వాడు అనేక సందర్భాల్లో అంటే ఎంతో నీ విషయం కంటే కూడా నేను ఆడి దగ్గర నుంచి చాలా నేర్చుకున్నానని చెప్పాలి. నేను ఏం చేస్తున్నానా అనే దానికంటే ఏదో భార్యగా నీకు అభిమానమో లేకపోతే నువ్వు చూసింది వాళ్ళు బాగా ఇబ్బందుల్లో ఉండి బాగా డిప్రెషన్లో ఉండి వస్తారు కాబట్టి వెళ్ళేటప్పుడు వాళ్ళ స్థితి చూసో లేకపోతే వాళ్ళు వచ్చి చెప్పిన దాన్ని బట్టో నువ్వు అనుకుంటావేమో కానీ నేను అసలు చేసిన దానికంటే గౌతమ్ చాలా ఇంపార్టెంట్. తను ఆత్మహత్య చేసుకుందామని వచ్చాడు. వచ్చి ఎక్కడెక్కడో తిరుగుతుంటే నా దృష్టిలో పడ్డాడు. నా దృష్టిలో పడితే తీసుకుని ఇంటికి తీసుకొచ్చాను. మన ఇంట్లోనే మూడు రోజులు ఉండటం చేయటం. నేను మూడు రోజులు చేసిన దానికంటే గౌతమ్ చిట్ట చివరి రోజు చేసింది చాలా హైలైట్, చాలా బ్రహ్మాండంగా. ఎంత కౌన్సిలింగ్ అంటే హైలీ, అసలు నేను చెప్తున్నా కదా, మంచి ప్రొఫెషనల్స్ కూడా చేయరు అంత కౌన్సిలింగ్, అంత కౌన్సిలింగ్ చేశాడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలా వాడికి? ఇద్దరు ఆడపిల్లలా పిల్లలు ఉన్నారు?
ఏమో ఐడియా లేదు నాకు.
ఇద్దరు ఇద్దర ఇద్దరు పిల్లలు అనుకుంటా. చక్కగా డ్యూటీ చేసుకుంటున్నాడు, ఆ పత్రి దాంట్లో డ్యూటీ చేస్తున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, అన్నీ కూడా. వాడు ఆ తర్వాత ఎంతో ఎడ్యుకేషన్ చేసి, అంటే ఒకసారి వాడి జీవితాన్ని వదిలేసి చచ్చిపోదాం అన్నంత స్థితి నుంచి వాడు తన జీవితాన్ని అంత మలుచుకోగలిగాడు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే, నాకంటే కూడా వాడు చాలా నన్ను కూడా ఎన్నోసార్లు నేను ఒత్తిడికి గురైనప్పుడు, ఇటు ఫైనాన్షియల్‌గా కావచ్చు, నీతోని అదే నీవు చెప్పావు కదా! నువ్వు అంటే నిన్ను చెడు చేయాలని కాదు గానీ, నీ నిర్ణయాలు అంటే ఎట్లా ఉంటాయంటే నికరంగా ఉండవు. ఇప్పుడు తీసుకున్నావు అనుకో నిర్ణయం, ఆ నిర్ణయం మీద కట్టుబడి ఉండవు. మళ్ళీ గంట తర్వాత ఇంకో రకంగా ఉంటావు. మళ్ళీ గంట తర్వాత ఇంకో రకంగా ఉంటావు. పోనీ ఈ పని చేద్దామని మనం అనుకున్నాం అనుకో, మళ్ళీ ఒక గంట తర్వాత దాన్ని మార్చేసుకుంటావు. నేను కూడా నీతో పాటు మార్చాలి నీ మాట వినాలంటే. మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ మారుస్తావు. నేను ఒకవేళ నానికి ప్రిఫరెన్స్ ఇద్దాం, నాని మాట ఇందాంలే, ఆమెకు కూడా కొంచెం ఉండని ఆ తృప్తి అని అన్నాం అనుకో, మళ్ళీ మూడో గంటలో మూడోది మారుస్తావు. నీతో పాటు మూడు నిర్ణయాలు మార్చాలి. మళ్ళీ తెల్లారిందనుకో మళ్ళీ మారుస్తావు. మళ్ళీ ఒకటి ఉండాలి. పోనీ ఎక్కడో దగ్గర నాని నువ్వు ఓన్‌గా నిర్ణయం తీసుకొని నీకు ఏదంటే అది చేస్తా అన్నాననుకో, నేను తీసుకోనంటావు. చేతులు ఎత్తేస్తావు. నువ్వు నిర్ణయం తీసుకో, నేను నిర్ణయం తీసుకుంటే నేనంటే నేను కాదు, అంటే ఎవరో పిల్లలైనా సరే ఎవరైనా తీసుకుంటే కట్టుబడి ఉండవు. అది ఎందుకనో మరి అది నీ మనస్తత్వంలో అదొక మేజర్ మైనస్సే అది. Major minus point. అది ఎందుకో తెలవదు నాకు. అది అంటే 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 దాన్ని
నేను కట్టుబడి ఉండను గానీ చెబుతా దానికి దీనికి తేడా.
అంటే అర్థం కాలే.
ఎందుకు కావాలన్నాను, ఎందుకు వద్దన్నాను అన్నది.
ఆ! క్లారిటీ ఉంటే ఒకదాని మీద ఫిక్స్ అయిపోతాం కదా! ఆ క్లారిటీ ఉండదనేగా నేననేది.
చెప్తా.
ఇప్పుడు పాపాయికి ఒక బొమ్మ కొనాలి నాని. వద్దులే నాని ఆ బొమ్మ చిన్నపిల్లలకి అది కొంటే కొంచెం ప్రమాదం వద్దు అన్నాననుకో. ఆహ్, అది నువ్వు విన్నన్నా వినాలి. లేకపోతే కాదు అని చెప్పాలి. దాని మీద అట్లా అంటే ఇద్దరం ఒక నిర్ణయానికి రాగలుగుతామా అట్లా? అవును నిజమేను ఇది ప్రమాదమేను మీరు చెప్పింది కరెక్టేనా అన్నా అనాలి.
హ్మ్.
లేకపోతే అట్లా ఏముండదు ఇది కరెక్టేని ఇట్లా కాదు ఇట్లా కొనియండి అని నువ్వు నిర్ణయం తీసుకుని ముందు పడి లేదు కొనియండి అని దాన్ని కొని హ్మ్.
నేను నిర్ణయం తీసుకోను. కానీ దాన్ని చెప్తా అంతే.
చెప్పటం వేరు కదా! చెప్పటం అంటే ఏం కాదు కొనియండి అంటే అది వేరు కదా! మాట చెప్తావు. కాదు కొనియండి అంటే అట్లా కాదు కదా! దాన్ని విశ్లేషణ.